షద్రకు, మేషాకు, అబేద్నెగో ఈ ముగ్గురు మనుషులండి. ఈ ముగ్గురు మనుషులు ప్రత్యేకమైనటువంటి వారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాటను గురించి మీతో మాట్లాడతాను. ఈ మాటను గురించి మాట్లాడాల్సి వస్తే ఈ మాటను గురించి మాట్లాడాల్సి వస్తే మనం మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఆయన కూడా ప్రత్యేకమైన వాడు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? పాపులలో చేరక ప్రత్యేకముగా, పాపులలో చేరక ప్రత్యేకముగా బ్రతికినవాడు. దేవునికి స్తోత్రం. నేను ఎవరినైతే ప్రకటిస్తున్నానో, మనము ఎవరినైతే ఆరాధిస్తున్నామో ఆయన కూడా ప్రత్యేకమైన వాడు. ఆయన గురించి బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే పాపులలో చేరక, పాపులలో చేరక ప్రత్యేకముగా బ్రతికినవాడు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరయ్యా అంటే పాపలోకములో నీతిమంతుడు. ఆమేన్. పాపలోకములో ఎలా బ్రతికాడు ఆయన చెప్పండి? నీతిమంతుడు. ఇంకా మాట చెప్పాలి అని అంటే అంధకార లోకములో ఏంటంట? మాట్లాడట్లేదండి మీరు. అంధకార లోకములో వెలుగు, అంధకార లోకములో వెలుగు. మనం ఆరాధిస్తున్న ప్రభువుని గురించి చెప్తున్నాను. ఆయన పాపలోకములో నీతిమంతుడిగా బ్రతికాడు. అంధకార లోకములో ఎలా బ్రతికాడట? వెలుగుగా బ్రతికాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రత్యేకముగా బ్రతికినవాడు, ప్రత్యేకతను ప్రదర్శించినవాడు, ప్రత్యేకత కలిగి జీవించినవాడు, పాపులలో చేరినవాడు కానే కాదు. ఆయన మాటలో ప్రత్యేకత, ఆయన జీవితంలో ప్రత్యేకత, ఆయన యొక్క నడవడికలో ప్రత్యేకత, భిన్నత్వం. నా ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది వీరితో పాటు చెరపట్టబడి ఉంటారేమో, కానీ వీరు మాత్రం ప్రత్యేకంగా బ్రతికారు. జీవంగల దేవుని కోసం రోషం కలిగి బ్రతికారు. సంగమా, ఈ పగటిపూట మీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? అటువంటి ప్రత్యేకమైనటువంటి దేవుడు ఆయన్ని వెంబడించే వారిలో కూడా ఏం కోరుకుంటున్నాడు చెప్పండి? ఆయన వెంబడించే వారిలో కూడా భిన్నత్వమైనటువంటి జీవితాన్ని కోరుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఆరాధించే బిడ్డల్లో కూడా, ఆయన బిడ్డల్లో కూడా, ఆయన సేవించే ఇదిగో ఆయన కుమారులు, ఆయన కుమార్తెలలో కూడా దేవుడు భిన్నత్వమైన జీవితాన్ని కోరుతున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రత్యేకమైన జీవితాన్ని కోరుతున్నాడు. ప్రశ్న, ఆ ప్రత్యేకత నీలో ఉందా? ఆ ప్రత్యేకమైన జీవితం నీలో కనబడుతుందా?
వంద మందిలో నువ్వు వెళ్తూ ఉంటే నిన్ను క్రైస్తవుడిగా గుర్తుపట్టగలమా? చెప్పరేంటి? గుర్తుపట్టగలమా? ఆ ప్రత్యేకత నీలో ఉందా? ప్రత్యేకత కావాలి. చెప్పండి, ఏం కావాలి? మీరేం మాట్లాడరా? మొదటిది ఏంటిదండి? వారు భిన్నత్వము కలిగి ఉన్నారు ఈ ముగ్గురు మనుషులు. ఏమండి, వారు కూడా ఏముందిలే కాసేపు దేశం కాని దేశంలో ఉన్నాం, బానిసలుగా ఉన్నాం, దేశం కాని దేశంలో ఉన్నాం, బానిసలుగా ఉన్నాం, మందంటూ ఇక్కడ ఏమీ లేదు, కాసేపు మౌనంగా ఉంటే సరిపోద్ది, కాసేపు ఏదో ఆయన చేయించిన బంగారు ప్రతిమకు నమస్కరిస్తే సరిపోద్ది. వారు అలా రాజీ పడిన వాళ్ళు మాట్లాడట్లే మీరు, వాళ్ళు అలా కలిసిపోయిన వాళ్ళు, వాళ్ళు అలా రాజీ పడిన వాళ్ళు కాదండి. మళ్ళీ చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే రాజీ పడి బ్రతుకుతూ ఉంటారు. మళ్ళీ చాలామంది లోకములో పాపముతో రాజీపడి బ్రతుకుతూ ఉంటారు. ఏముందిలేండి, కాసేపు కళ్ళు మూసుకుంటే అయిపోద్ది. ఈ ముగ్గురు మనుషులు అలాంటి వారు కాదు. ఈ ముగ్గురు మనుషులు భిన్నత్వం కలిగిన వారు. నేను ప్రకటిస్తున్న ప్రభువు, మనం ఆరాధిస్తున్న ప్రభువు ప్రత్యేకముగా బ్రతికినవాడు. ఎందుకు ఈరోజు ఆయన నామము హెచ్చించబడింది? ఎందుకు ఈరోజు నామము ఆయన నామము అన్ని నామముల కన్నా పై నామముగా ఎంచబడింది? ఎందుకు ఈరోజు ఆయన ఆరాధనకు యోగ్యుడిగా, ప్రపంచానికి ఒక ఆశీర్వాదకరంగా ఉన్న ఉండగలిగాడు అని అంటే ఆయన పాపులలో చేరక, చెప్పరేంటండి మీరు మాట్లాడట్లే, ఆయన పాపులలో చేరక ప్రత్యేకంగా బ్రతికినవాడు. పాపలోకములో నీతిమంతుడుగా, అంధకార లోకములో వెలుగుగా బ్రతికినవాడు. ఆ ప్రభువు చెబుతున్నటువంటి మాట, మీరు కూడా ఎవరైతే ఆయన్ని వెంబడిస్తూ ఉన్నారో, ఎవరైతే ఆయన బిడలుగా ఉన్నారో వారిలో ఏం కనబడాలట? ఆ భిన్నత్వం, ఆ ప్రత్యేకత కనబడాలి. అక్క, నీ మాటల్లో ప్రత్యేకత ఉందా? నీ యొక్క విధానములో ప్రత్యేకత ఉందా? ఆలోచన చేయండి ఒకసారి. భిన్నత్వాన్ని కలిగి నీవు ఉంటూ ఉన్నావా? దేవుని వాక్యంలో సుస్పష్టంగా రాయబడింది, ఈ యుగముతో నువ్వు ఏమై ఉండాలా? ఈ దుష్ట యుగముతో. నా ప్రియ దేవుని బిడ్డలారా, దుష్ట సంబంధులైన ఈ యుగ సంబంధులతో నీవు వేరై, ఈ లోక సంబంధులకు నీవు వేరై, లోకము నడిచినట్టుగా నడవటానికి కాదు నీవు నేను పిలువబడింది. లోకము నడిచినట్టుగా నడవటానికి కాదు ప్రభు మనల్ని ఏర్పాటు చేసుకుంది. ఓ ప్రత్యేకమైనటువంటి జీవితం మనలో ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చెప్పట్లే హల్లెలూయా. ఏముండాలి చెప్పండి? ప్రత్యేకత.
నా ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను గూర్చి ఎవరైనా సాక్ష్యం ఇవ్వగలిగితే అటువంటి సాక్ష్యం ఇవ్వగలరా? వీడు కొంచెం ప్రత్యేకంగా ఉంటాడండి, అమ్మో వీడికి ఆ మాటలు రావండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవుల్లో నీలో ఏం కనపడాలా? ఓ ప్రత్యేకత కనపడాలా? ఉందా అటువంటి ప్రత్యేకమైనటువంటి జీవితం? ఉందా అటువంటి ప్రత్యేకత నీలో ఉందా? నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా నువ్వు బ్రతకగలుగుతున్నావా? వీరి భిన్నత్వం చూడండి. దేవుడు ఎందుకు వీరిని తప్పించాడు? దేవుడు ఎందుకు వీరిని ఘనపరిచాడు మీకు తెలుసా? అగ్నిలో పడ్డా కూడా వీళ్ళు కాలిపోవాలా. హల్లెలూయా. వారి లోపల ఉన్న మంట బయట మంట, వారి లోపల ఉన్న మంట ద్వారా బయట మంటతో ఏం చేయలేకపోయారు వాళ్ళు? కాలిపోలేకపోయారు. వారి లోపల ఉన్నటువంటి ఆ రోషం అగ్ని జ్వాలలు ఏమీ చేయలేకపోయింది. దేవునికి స్తోత్రం. ప్రత్యేకత మనకు కావాలండి. నీ మాటల్లో ప్రత్యేకమైనటువంటి విధానం ఉందా? ఏదో అంటే నా ప్రియ దేవుని బిడ్డలారా బాధపడతారు, కానీ నీ మాట కంటే లోకంలో ఉన్నాడు మాట కొద్దిగా ఎట్టుంది చెప్పరేంది? బెటర్గా ఉంది. దేవుణ్ణి ఎరిగినటువంటి నీ జీవితంలో నీ మాటలో ఏం కనబడాలి చెప్పండి? ఓ ప్రత్యేకత. ఆ పన్నెండవ వచనంలో అదే ఉంటుంది. ఆ మాట చదవండి. దానియేలు గ్రంథం మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో, రాజా తాము షద్రకు మేషాకు అబేద్నెగో అను ముగ్గురు యూదులను బబులోను దేశములోని రాజకార్యములు విచారించుటకు నియమించుతిరి.
షడ్ అను ముగ్గురు యూదులను బబులోను దేశములోని ఆ మనుషులు తమరి ఆజ్ఞను తమరి ఆజ్ఞను
ఆ మనుషులు తమరి ఆజ్ఞను లక్ష్య పెట్టలేదు, తమరి దేవతలను పూజించుటలేదు, తమరు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుటయే లేదు.
తమరి దేవతలను తమరు నిలువబెట్టించిన
ఎవరు వాళ్ళు? షద్రకు, మేషాకు, అబేద్నెగో. కంప్లైంట్, రాజా మీరు తీసుకొచ్చారే బబులోను నుండి ఆ ముగ్గురు యూదులు, ఆ యవనస్తులు తమరి ఆజ్ఞకు తమరి ఆజ్ఞను లక్ష్య పెట్టట్లా, తమరి దేవతలను పూజించుటలేదు, తమరు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుటయే లేదు. ఎందుకురా అనంటే పద్నాలుగో వచనంలో షద్రకు మేషాకు అబేద్నెగో అంటున్నారు. పదిహేను పదహారో వచనంలో ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత మాకు లేదు, మేము సేవించుచున్న దేవుడు.
నె దే
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వేడిమి కలిగి మండుచున్న వేడిమి కలిగి అగ్నిగుండంలోని మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు.
మేము సజీవుడైన వాడిని ఆరాధిస్తున్నాం, జీవం కలిగిన దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాం. ఆయన చెప్పాడు, నీ పూర్ణ మనస్సుతో నీ పూర్ణ ఆత్మతో నీ దేవుణ్ణి సేవించాలి అని. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని చెప్పాడు. ఆ ఆజ్ఞ కోసం వీరు ప్రత్యేకతను ప్రదర్శించారు. దేవునికి స్తోత్రం. దేవుని ఆజ్ఞకు వారు లోబడ్డారు. అదే స్థితిలో నువ్వు కానీ నేను కానీ ఉండుంటే, ఒరే దేశం కానీ దేశం వచ్చాం, ఏదట ప్రాంతం కాని ప్రాంతానికే వచ్చాం, మన పెత్తనమేమి ఇక్కడ లేదు, చెరలో ఉన్నాం, బందీలుగా ఉన్నాం, ఏదో కాసేపు వాడు చెప్పింది తలూపితే సరిపోద్దిగా. ఎంతమంది ఇలాగ రాజీపడి బ్రతుకుతున్నారో పాపముతో, ఎంతమంది ఇలాగ నా ప్రియ దేవుని బిడ్డలారా కలగలిసిపోయి బ్రతుకుతున్నారో. దేవుని కొరకు బ్రతకటానికి ఒక రోషం కావాలా? ఎందుకయ్యా యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేశారు? ఎందుకు మేకులతో కొట్టారు? అసలు యేసు ప్రభు వారికి లోకానికి వచ్చినటువంటి ఇబ్బంది ఏమిటి అని అంటే, నేను కూడా దేవుణ్ణి అని ఉంటే ఆయనకి ఏ ఇబ్బంది ఉండేది కాదు. కానీ ఆయన ఏం చెప్పాడో తెలుసా? నేనే, నా ద్వారానే తప్ప మరి ఎలాగునూ మీరు తండ్రి దగ్గరికి చేరలేరు, నన్నే మీరేం చేయండి, ఆరాధించండి. అదే వచ్చిన సమస్య. నేను కూడా అని ఉంటే ఎంత సమస్య ఉండేది కాదు. ఎందుకు మేకులు కొట్టి, ఎందుకు ఆయన్ని సిలువ వేసి వస్త్రములు చించి చీట్లు వేసుకొని హేళన చేసుకుంటూ తల మీద ముండ్ల కిరీటం పెట్టి అవహేళన చేస్తూ నిందిస్తూ ఉమ్మి వేస్తూ ఎందుకు అంత ఘోరంగా ఆయన్ని హతమార్చారు, శిక్షించారు? కారణం ఏంటంటే ఆయన అందరిలా ఉన్నవాడు కాదు. పరిశుద్ధతను గూర్చి బోధించినవాడు, పవిత్రతను గూర్చి ప్రకటించినవాడు, పాపులలో చేరక ప్రత్యేకముగా బ్రతికినవాడు. కలగలిసిపోయి ఉండుంటే ఎంత కష్టం ఉండేది కాదు. ఈరోజు చాలామంది అంటుంటారు, ఏందో పాస్టర్ గారు నాకే ఎందుకు ఇన్ని కష్టాలు? ఇది నీ దగ్గర నుండి కాదు, పితరుల దగ్గర నుండి ఇది ఇది ఎదురవుతున్న సమస్యనే.
నీతి కొరకు నిలబడినటువంటి వాడు ఎప్పుడు ఆకలితో దప్పికతోనే జీవితాన్ని ఏం చేయాలి? సాగించాల్సి వస్తుంది. ఈ షద్రకు మేషాకు అబేద్నెగోవులు దాని కొరకు కూడా సిద్ధమయ్యారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రత్యేకంగా బ్రతకటానికి వారు ఇష్టపడ్డారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భిన్నత్వం కలిగి బ్రతకటానికి వారు నా ప్రియ దేవుని బిడ్డలారా వారి జీవితాలను త్యాగం చేశారు. అది ఎవరి కొరకయ్యా అంటే దేవుని కొరకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ కల్లోలములు సృష్టించటానికో లేకపోతే ఏ వివాదములు సృష్టించటానికో కాదు, వారు నిలబడినటువంటి ఆ విశ్వాసం మీద వారి జీవితాలను స్థిరపరచుకోవటానికి ప్రత్యేకతను కలిగి బ్రతికారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మరి నీలో అటువంటి ప్రత్యేకత కనబడతా ఉందా? ఈ మనుషులు భిన్నత్వం కలిగిన వారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రత్యేకత కలిగిన వారు, ప్రతిష్టత కలిగిన వారు, దేవుని కొరకు ప్రతిష్టత కలిగిన వారు కావాలి. వీరిలో ప్రతిష్టత ఉంది.